Hi my dear friends, welcome back to our channel S M K Tutorials. ఈరోజు ఈ వీడియోలో తొలివేద ఆర్యులు లేదా ఋగ్వేద ఆర్యుల యొక్క మత విశ్వాసాలలో భాగంగా వారు పూజించిన దేవుళ్ళ గురించి సమగ్ర సమాచారం మనం తెలుసుకుందాం. అయితే ఎవరైతే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రీవియస్ క్లాసులలో మనము వేద నాగరికత యొక్క పరిచయము మరియు తొలివేద ఆర్యుల రాజకీయ సామాజిక పరిస్థితుల గురించి వీడియోలు చేయడం జరిగింది, వాటిని కూడా చూడగలరు. ఇకపోతే ఋగ్వేద కాలము లేదా తొలివేద కాలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ కాలంలో ఆలయాల ప్రస్తావన కానీ విగ్రహారాధన లేదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి వారి యొక్క వారు దేవుళ్ళను ఏ విధంగా పూజించడం జరిగింది, ఏ విధంగా కొలవడం జరిగిందంటే ఇక్కడ మనం చిత్రంలో చూస్తున్నట్లు యజ్ఞయాగాలు చేస్తూ మంత్రాలు లేదా శ్లోకాలు మంత్రాలు లేదా శ్లోకాల ద్వారానే వాళ్ళు వాళ్ళ యొక్క దేవుళ్ళను కొలవడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. ఋగ్వేదంలో అంటే వారి యొక్క జీవన విధానాన్ని తెలిపే ఋగ్వేదంలో దేవుళ్ళ గురించి చాలా మంత్రాలు శ్లోకాలు మనకు అందులో కనబడుతున్నాయనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అయితే ఈ కాలంలో ఆర్యులు ఎవరైతే ఉన్నారో వారి వారు పూజించిన దేవుళ్ళ సంఖ్యను మనం చూసినట్లయితే ముప్పై మూడు మంది దేవతలను వాళ్ళు పూజించడం జరిగింది. ఇలా ఈ ముప్పై మూడు మంది దేవతలు ఎవరైతే ఉంటారో వారిని చరిత్రకారులు మూడు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. అందులో స్వర్గదేవతలు అని చెప్పేసి, అంతరిక్ష దేవతలు అని చెప్పేసి, భూదేవతలు అని చెప్పేసి ఇలా మూడు వర్గాలుగా విభజించడం జరిగిందని మనం చెప్పుకోవచ్చును. స్వర్గదేవతల విషయానికి వస్తే ఇంద్రుడు, ఇతను స్వర్గాధిపతిగా కూడా పిలువబడ పిలువబడ్డాడు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సూర్యుడు, అదేవిధంగా దయూసు, వరుణ, మిత్ర, అదితి, ఉషస్, అశ్విన్స్, సావిత్రి. అంతరిక్ష దేవతల విషయం తీసుకున్నట్లయితే ఇక్కడ ఇంద్రుడు మళ్ళీ రిపీట్ అవుతాడు, రుద్రుడు, వాయువు, పర్జన్యుడు. భూదేవతల విషయాన్ని తీసుకున్నట్లయితే పృథ్వీ, పుషాన్, అరణ్య, సోమ ఇలా మూడు కేటగిరీలుగా వాళ్ళు డివైడ్ చేసుకోవడం జరిగింది. చరిత్రకారులు అంటే మనకు అర్థం కావడం డివైడ్ చేశారనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇక తొలివేద కాలం ఏదైతే ఉన్నదో తొలివేద కాలం లేదా ఋగ్వేద కాలంలో వారి యొక్క ప్రధాన దైవం ఎవరంటే ఇంద్రుడు. వీరికే ఆ ఇంద్రునికే వాళ్ళు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఇతనికి మరొక పేరు ఏంటంటే పురంధరుడు. పురము అంటే పట్టణము లేదా నగరము. అదేవిధంగా కోటలు అని మీనింగ్ కూడా వస్తుంది. పురంధరుడు అంటే ఆ నగరాలను ధ్వంసం చేసినవాడు లేదా కోటలను ధ్వంసం చేసినవాడనే ఒక అర్థం అనేది వస్తుంది. చాలామంది చరిత్రకారులు అంటే ఈ దీన్ని బేస్ చేసుకుని ఏం చెప్పారంటే ఎవరైతే వీరికంటే ముందు భారతదేశంలో విలసిల్లిన నాగరికత సింధులోయ నాగరికత లేదా హరప్ప నాగరికత, ఆ నాగరికతను ధ్వంసం చేసింది ఆ ఆర్యులు అనడానికి ఇంకో ఇంద్రుని గల ఈ బిరుదే అని చెప్పేసి అంటే ఇదో దీన్ని కూడా అంటే ఈ బిరుదు ఈ బిరుదు ఒక కారణమే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పిన సిద్ధాంతానికి బేస్గా ఈ పురంధరుడు ఇంద్రుని గల పురంధరుడు అన్న బిరుదును వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ నగరాలు ఏవైతే ఉంటాయో, కోటలు ఏవైతే ఉంటాయో అవి హరప్ప వాసులే. సింధులోయ నాగరికతలో వారిది పట్టణ నాగరికత, ప్రతి పట్టణంలో వారి కోటలు అనేవి వాళ్ళు కట్టుకోవడం జరిగింది. సో ఆ కోటలను ధ్వంసం చేసిన బిరుదు ఇంద్రునికి ఉంది కాబట్టి సో ఈ ఆర్యులు అనేవాళ్ళు సింధులోయ నాగరిక నాగరికత మీద దాడి చేశారు అని చెప్పిన చరిత్రకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సిద్ధాంతానికి ప్రూఫ్గా వాళ్ళు ఇంకో ఈ టైటిల్ను, ఇంద్రుని గల ఈ టైటిల్ని వాళ్ళు నిదర్శనంగా పెట్టడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే ఒక రకంగా ఇంద్రుడు ఎవరైతే ఉన్నారో ఇతన్ని యుద్ధ దేవుడు అని కూడా మనం పిలవచ్చు. అంటే ఋగ్వేదంలో ఇతన్ని ఏమన్నారంటే యుద్ధ దేవుడు అని చెప్పేసి కూడా. అంటే ఎవరైతే ఆర్యులు కాని వాళ్ళు అనార్యులు ఉంటారో, ఆర్యేతరులు ఉంటారో వారి మీదకి సైన్యాలను నడిపించి విజయాలు సాధించడం ఇతని యొక్క పని అని చెప్పేసి ఆ ఋగ్వేదంలో ఇతని గురించి ప్రస్తావించబడిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇతనికి అలా మరొక పేరు ఏంటంటే ఆ వానదేవుడు. అంటే ఋగ్వేద కాలంలో ఆ ఆర్యులు ప్రజలు ఎవరైతే ఉన్నారో వర్షాలు కురిపించే దేవుడు ఎవరని నమ్మారంటే ఎవరిని అంటే ఇంద్రునే నమ్మారని చెప్పేసి వానదేవుడుగా కూడా ఇతడు కీర్తించబడ్డాడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇతని యొక్క ఆయుధాన్ని చూసినట్లయితే ఇది వజ్రాయుధం. ఇతని యొక్క ఆయుధం పేరు వజ్రాయుధము. ఇతని యొక్క వాహనం వచ్చేసి ఐరావతము, తెల్లని ఏనుగు. ఐరావతం అనగా తెల్లని ఏనుగు. అదేవిధంగా ఇంకొక బిరుదు అంటే ఋగ్వేదంలో ఇంద్రుణ్ణి అప్సజిత్ అని కూడా పిలవడం జరిగింది. అంటే నదీ జలాలను జయించిన వాడు అని ఈ విధంగా కూడా పిలవడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత ఋగ్వేదారులు పూజించిన మరొక దేవుడు ఎవరంటే అగ్ని. ఇతనికి రెండవ స్థానాన్ని ఇవ్వడం జరిగింది ఆర్యులు. అగ్నికి రెండవ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే అగ్నిని వాళ్ళు ఏమని భావించారంటే సాధారణ ప్రజలకు దేవతలకు మధ్య ఒక రాయబారిగా రాయబారిగా వాళ్ళు భావించడం జరిగింది. ఎందుకంటే వారు వాళ్ళ దేవుళ్ళను కొలిచే క్రమంలో యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు. ఆ యజ్ఞంలో ఏవైతే సమర్పిస్తారో దేవతలకు నైవేద్యంగా పాలు కావచ్చు, పెరుగు, నెయ్యి, కొన్ని పంచామృతాలు సమర్పిస్తే పొగ రూపంలో వాటిని ఆకాశ మార్గంలో పొగ రూపంలో ఆకాశ మార్గంలో దేవతలకు చేరవేసేవాడు. అంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో భక్తిభావంతో యజ్ఞయాగాలను సమర్పించిన వాటిని ఏ దేవతలను కొలుస్తూ వారికి సమర్పిస్తారో వాటిని పొగ రూపంలో ఆకాశ మార్గాన దేవతలకు చేరవేస్తాడు. కాబట్టి ఇతను ఒక రాయబారిగా భావించారు ప్రజలకు దేవుళ్ళకు మధ్య. అంతేకాకుండా అందుకే ఇతని బిరుదు ఏంటంటే హవ్యవాహనుడు, హవ్యవాహనుడు అని చెప్పేసి ఇతనికి ఆ బిరుదు కూడా మనకు ఋగ్వేదంలో కనబడుతుంది. ఇంకో బిరుదు వచ్చేసి అగ్నిదేవునికి ఉన్నది ఏంటంటే ఆ మార్గం చూపువాడు, మార్గం చూపువాడనే ఒక బిరుదు కూడా ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో వీళ్ళు సంచార జీవులు కాబట్టి, ఋగ్వేద ఆర్యులు సంచార జీవులు కాబట్టి వీళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే అన్ని అడవులే ఉంటాయి కదా. సో ఆ అడవులను తగులబెడితేనే కొత్త దారులు ఏవైతే ఉన్నాయో కనబడుతుంటాయి. కాబట్టి ఆ అగ్ని అగ్ని దేవుడి వల్లనే వాళ్ళు కొత్త ప్రాంతాలను కనుక్కుంటున్నారు, త్రోవను కనుక్కుంటున్నారు, దారిని కనుక్కుంటున్నారు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు. కాబట్టి ఆ విధంగా అగ్నికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని చెప్పేసి మార్గం చూపుకోవడానికి కూడా వాళ్ళు భావించడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఋగ్వేదంలో ఇతని గురించి రెండు వందల మంత్రాలు అనేవి మనకు ప్రస్తావించబడ్డాయి. రెండు వందల శ్లోకాలు ఇతనిపై అగ్ని మీద ఉన్నాయి. అయితే ఇంతకుముందు మనం ఇంద్రుని గురించి చెప్పుకున్నాం కదా, అక్కడ ఇంద్రుని గురించి అతని మొదటి స్థానం అని చెప్పుకున్నాం కదా. ఇంద్రునికి వచ్చేసి రెండు వందల యాభై శ్లోకాలు ఉన్నాయి ఋగ్వేదంలో ఇంద్రునిపై. అగ్నిదేవునిపై వచ్చేసి రెండు వందల శ్లోకాలు అనేవి ఋగ్వేదంలో ప్రస్తావించబడ్డాయి. రెండు వందల మంత్రాలు ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఋగ్వేద కాలంలో మూడో దేవుడు వచ్చేసి వారి మూడో దేవుని స్థానం ఏంటంటే వరుణుడు. వరుణుది మూడవ స్థానం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇతను వెయ్యి బంగారు మండపాలతో నిర్మించిన భవనంలో ఉంటూ ప్రకృతిని నియంత్రిస్తుంటాడు. ప్రకృతిని నియంత్రించే దేవుడు అని మనకు ఋగ్వేదంలో చెప్పబడింది. ప్రకృతిని నియంత్రించే దేవుడు ఎవరంటే వరుణుడు. అంటే చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంటారు, వరుణుడు అంటే వానదేవుడు అనుకుంటారు. కాదు, ఇక్కడ వానదేవుడు ఎవరంటే ఇంద్రుడే. మరి వరుణు యొక్క డ్యూటీ ఏంటంటే ప్రకృతిని నియంత్రించే దేవుడు అని చెప్పేసి. ప్రపంచంలో జరిగే ప్రతి కార్యం ఏదైతే ఉన్నదో ఇంకో ఇతని అభిష్టం మేరకే జరుగుతున్నది, మంచైనా చెడైనా ఇతని అభిష్టం మేరకే జరుగుతుందని చెప్పేసి ఆ ఋగ్వేదార్యులు భావించేవారు. అంతేకాకుండా ఆ నైతికతకు ఉన్నత ప్రమాణాలకు సంబంధించిన దేవుడు కూడా ఇతను కొలవడం జరుగుతున్నది. నైతిక ప్రమాణాలకు ఉన్నత ప్రమాణాలకు సంబంధించిన దేవుడిగా కూడా వీరిని కొలవడం జరుగుతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. వీరి యొక్క బిరుదు ఏంటంటే అసురమర్దన. వరుణదేవుని యొక్క బిరుదు అసురమర్దన అంటే ఆ పాపులను శిక్షించేవాడు, పాపులను శిక్షించేవాడు, ప్రజలను రక్షించేవాడు అని చెప్పేసి. ఇతని దగ్గర మన చిత్రంలో కనబడుతుంది, ఇతని దగ్గర ఉన్న పాశం ఉంది కానీ ఇది పాశం, ఈ తాడు లాంటిది. ఈ పాశంతోని ఇతను ఏం చేస్తుంటాడంటే పాపులను శిక్షిస్తుంటాడట, అదేవిధంగా ప్రజల్ని రక్షిస్తుంటాడట అని చెప్పేసి కూడా ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. ముఖ్యంగా ఋగ్వేదంలో మొత్తం మనం ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, పది మండలాలు ఉంటాయి. ఆ పది మండలాలలో ఐదవ మండలము, ఏడవ మండలము, ఐదు కామ ఏడవ మండలాలలో ఈ వరుణదేవుని గురించి ప్రస్తావన మనకు కనబడుతున్నది. సుమారుగా ఆ ఋగ్వేదంలో ఇతని గురించి ఒక యాభై నుంచి అరవై మంత్రాలు మనకు కనబడతాయి. యాభై నుంచి అరవై మంత్రాలు లేదా ఆ శ్లోకాలు మనకు కనబడతాయి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇక మరొక దేవుడు తీసుకున్నట్లయితే ఆ సోమదేవుడు, ఇతన్నే వృక్షదేవుడు అని కూడా పిలవడం జరుగుతున్నది. అంతేకాకుండా ఇతన్ని king of gods, king of గాడ్స్గా ఇతనికి బిరుదు. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అంటే ప్రధాన దైవము ఋగ్వేదారుల ప్రధాన దైవం ఇంద్రుడు కాబట్టి కింగ్ ఆఫ్ గాడ్స్ అంటే ఆటోమేటిక్గా ఇంద్రుడు అనుకుంటారు. కాదు, ఇక్కడ కింగ్ ఆఫ్ గాడ్స్ అంటే సోమదేవుడు, ఇతడు వృక్షదేవుడు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నట్లు. అయితే ఇతని పేరు మీదుగానే సోమరసాన్ని తయారు చేసేవారు. ఒక ప్రత్యేకమైన మొక్కల నుండి సోమరసము అనేది ఇతని పేరు మీదుగానే తయారయ్యేది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. మరి అది ఎక్కడ అంటే దాని గురించి కూడా ఋగ్వేదంలో చెప్పారు. ఆ హిమాలయ పర్వతాలలో ముజావత్ పర్వతం అనేది ఒకటి ఉండేదట. అక్కడున్న ఆ మొక్కలు చెట్లు అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ దాని నుండి సోమరసాన్ని తయారు చేసేవారు. అంటే అదొక మత్తు పానీయంగా మనం చెప్పుకోవచ్చు. మనకు రెండు రకాల మత్తు పానీయాల కాలంలో కనపడతాయి. ఒకటేమో సోమరసము, సోమపానీయము, సోమరసము, ఇంకోటి వచ్చేసి సురాపానీయం అని చెప్పేసి. ఈ సోమరసం అనేది ఏంటంటే ఇది ఒక పవిత్రమైన పానీయంగా భావించేవారు. ఆ యజ్ఞాలు యాగాలు చేసిన తర్వాత కంపల్సరీ అందరు కూడా దీన్ని సేవించేవారు సోమరసాన్ని. సురపానీయం అంటే ఇది అంటే కా ఏది ఇతర సందర్భాలలో తీసుకునే పానీయం. ఇదైతే పవిత్రమైన పానీయం, ఇది యజ్ఞయాగాల సందర్భంగా భావించేది. ఇది సోమదేవుడు ఇతని పేరు మీద తయారవుతుంది కాబట్టి ఇది సోమరసము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి తర్వాత ఇంకో దేవుళ్ళని చూసినట్లయితే మారుతులు అని కొంతమంది దేవుళ్ళు కనబడతారు. అంటే వీరి యొక్క సంఖ్య అనేది అసంఖ్యాకము అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక్కరు కాదు, చాలామంది ఉంటారు మారుతులు అనేవాళ్ళు. వీరికి వీరికి పేరు ఏంటంటే ఋగ్వేదంలో ఏమని ప్రస్తావించబడింది వేదాలలో అంటే తుఫానులు మరియు పిడుగుల దేవులు. తుఫానులు, స్టోమ్స్ మరియు పిడుగులు, థండర్స్, తుఫాన్లు మరియు పిడుగుల దేవుళ్ళుగా ఈ మారుతులను ప్రస్తావించ వర్ణించబడ్డారు. అదేవిధంగా వీరు ఇంద్రుడి అనుచరులుగా భావించబడ్డారు. ఇంద్రుడి అనుచరులుగా భావించబడ్డారు. ఎవరు? మారుతులు అనేవారు ఇంద్రుడి అనుచరులు అనే విషయాన్ని మనం చెప్పుకోవాలి, ఎందుకంటే వానదేవుడు అతనే కదా. ఇంకోటి వచ్చేసి అశ్వినులు అనే వీళ్ళ ప్రస్తావన కూడా మనకు ఋగ్వేద కాలం ఋగ్వేదంలో కనబడుతున్నది. వాళ్ళను పూజించినట్టు కూడా మనకు ఆధారాలు ఉన్నాయి. ఈ అశ్వినులు అంటే వీళ్ళిద్దరు సోదరులు, జంట సోదరులు, వీళ్ళు టూ మెంబర్స్ అశ్వినులు అనేవారు. అంటే మరి వీరి యొక్క వీరి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే వీళ్ళు దేవతలలో వైద్యులు, స్వర్గదేవతల డాక్టర్లు అని చెప్పేసి కూడా వీళ్ళని పిలుస్తారు. దేవతలలో వీళ్ళు వైద్యులు, దేవతలలో వైద్యులుగా వీళ్ళు వర్ణించబడ్డారు. అంతేకాకుండా వీరిని ఉషోదయ దేవతలు, ఉషోదయ ఉషోదయ దేవతలుగా కూడా వీళ్ళు పిలువబడ్డారు ఋగ్వేదంలో. మరి వీరికి ఇంకా ప్రత్యేకత చూసినట్లయితే ఆరోగ్యం కావచ్చు, ఔషధాలు కావచ్చు, ఆయుష్ కావచ్చు, యవ్వనం కావచ్చు ఇవ్వడం వీరి యొక్క ప్రత్యేకతగా మనకు ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. ఋగ్వేదంలో తరచు వీరిని అశ్విని కుమారులుగా ప్రస్తావించిల్లు, చాలా చోట్ల అశ్విని కుమారులుగా ప్రస్తావించబడ్డారు వీరు వీరిద్దరు. ఇంకోటి వచ్చేసి వీరి కాలంలో మరొక ముఖ్యమైన దేవుడు ఎవరంటే పుషాన్. ఇక్కడ ఇమేజ్ మీరు చూస్తున్నట్టు పుషాన్, ఇద్దరు ఒకటే పుషాన్. ఇది ఇక్కడ వీళ్ళు ఎవరంటే శూద్రుల దేవుళ్ళు. వీళ్ళు ఎవరైతే నాలుగో వర్ణం ఉన్నదో ఆ శూద్రుల దేవుళ్ళు. ఒక రకంగా వీళ్ళు అనార్యుల దేవుళ్ళుగా కూడా మనం చెప్పుకోవచ్చును. అంటే ఋగ్వేద ఆర్యుల యొక్క గొప్పతనం ఏంటంటే అంటే వాళ్ళు ఎవరైతే మంచి మంచి అన్నదాన్ని తమలో కలిపేసుకున్నారు ఆటోమేటిక్గా. అంటే అంతవరకు కూడా ప్రజలు ఎవరైతే పూజించారో వాళ్ళ దేవుళ్ళను కూడా వాళ్ళ దానిలో కలిపేసుకున్నారు. సో ఆ విధంగా శూద్రుల దేవుడు ఎవరంటే పుషాను. ముఖ్యంగా ఇతను అనార్యుల దేవుడుగా మనం చెప్పుకోవచ్చును. అంటే ఈ పుషాన్ యొక్క ప్రత్యేకత ఏంది అంటే ఎవరైతే ఈ పశువులను మేపే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇతన్ని కొలిచేవారు అన్నట్టు శూద్రులు. ముఖ్యంగా ఇతని యొక్క బిరుదు ఏంటంటే పశుపాలకుడు లేదంటే పశు రక్షకుడు, protector of cattle, protector of cattle అని చెప్పుకోవచ్చు. అంటే పశువులను రక్షించేవాడు, పశుపాలకుడుగా ఇతన్ని పిలవడం జరిగింది, వాళ్ళు కొలవడం జరిగింది. అంతేకాకుండా రక్షకుడు, రహదారుల రక్షకుడుగా కూడా ఇతనికి పేరు. ఈ పుషాన్ దేవునికి రహదారుల రక్షకుడు అని చెప్పేసి కూడా పేరు. అయితే ఈ పశువులు ఏవైతే ఉన్నాయో ఈ పశువులు అడవులలో కానీ రహదారులు దాటేటప్పుడు వారిని రక్షించేవాడు ఎవరంటే ఈ పుషాన్ దేవుడు అని చెప్పేసి ఆ శూద్రులు నమ్మారు. ఏవైతే పశువులు ఉన్నాయో రహదారులు దాటే సమయంలో వారిని రక్షించే దేవుడు ఎవరంటే పుషాన్ అని చెప్పేసి. అంతేకాకుండా పశు కాపరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అడవులలోకి వెళ్ళినప్పుడు దారి తప్పకుండా వారికి దారి చూపించే దేవుడు కూడా ఎవరంటే ఈ పుషానే. అంటే సూర్యకిరణాల వెలుగుతో వారికి దారి చూపిస్తాడు అని చెప్పేసి కూడా ఆ పశు ఎవరైతే పశువులను మేపే వాళ్ళు ఉంటారో ఆ విధంగా వాళ్ళు ఈ పుషాన్ దేవుణ్ణి ఆ విధంగా పూజించారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇతని యొక్క వాహనం వచ్చేసి ఏంటంటే మేక. పుషాన్ యొక్క వాహనం వచ్చేసి ఏంటంటే మేక అనే విషయాన్ని, ఆ దేవుని యొక్క వాహనం వచ్చేసి మేక. ఇంకోటి వచ్చేసి మరొక ముఖ్యమైన దేవుడు ఎవరంటే రుద్రుడు. ఇంకో ఇతను కూడా ఒక రకంగా అనార్యుల దేవుడే అని చెప్పేసి మనం చెప్పుకోవాలంట. ఇతను ఆర్యుల దేవుడు కాదు, అనార్యుల దేవుడు. కానీ ఆర్యుల కాలంలో వాళ్ళు కూడా ఇతన్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఎవరైతే రుద్రుడు ఉన్నారో అంటే ఇతడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా సింధులోయ నాగరికత, భారతదేశంలో వెలసిల్లిన మొట్టమొదటి నాగరికత సింధులోయ నాగరికత లేదా హరప్ప నాగరికత. అక్కడ బయటపడిన ఏకైక పురుషదేవుడు ఎవరంటే పశుపతి మహాదేవుడు. అతనే తర్వాత కాలంలో శివుడుగా మనం కొలుస్తున్నాము అని చెప్పేసి మనం గత క్లాసులలో చెప్పుకున్నాం. అయితే ఈ రుద్రుడు కూడా తర్వాత కాలంలో శివుడే. ఆ పశుపతే ఆ తొలివేద కాలానికి వచ్చేసరికి వాళ్ళు రుద్రుడుగా వాళ్ళు పూజించారు అని చెప్పేసి కూడా చాలామంది చరిత్రకారులు చెప్పారు. ఆ రుద్రుడే తర్వాత శివుడయ్యాడు అని చెప్పేసి. అంటే సింధులోయ నాగరికతలో పశుపతి, మన వేదకాలంలో వచ్చేసి రుద్రుడు, ఇప్పుడు మన ఇప్పుడు నవ్య డేస్ వచ్చేసి శివుడు అని చెప్పేసి చాలామంది చరిత్రకారులు చెప్పడం జరిగింది. అయితే ఋగ్వేదంలో వీరి యొక్క స్వభావం, రుద్రదేవుని యొక్క స్వభావం అనేది భయంకరుడు మరియు అతిశక్తివంతుడుగా వర్ణించబడ వర్ణించబడడం జరిగింది. ఇంకోటి వచ్చేసి ఇతను తుఫానులు కావచ్చు, వర్షం కావచ్చు, గాలి కావచ్చు, విధ్వంసక శక్తులు కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా ఇతను చేసేవాడు అని చెప్పేసి ఇతని గురించి వర్ణించబడింది. ఇంకోటి వచ్చేసి కొన్ని సందర్భాల్లో ఆరోగ్యము, వైద్యము, ప్రజలకు రక్షణ కల్పిస్తాడని చెప్పేసి కూడా పూజించబడ్డారని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. అంటే అత్యంత భయంకరుడైన, అత్యంత శక్తివంతుడైన దేవుడు ఎవరంటే ఈ రుద్రుడుగా అందులో చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి చిట్ట చివరిగా వచ్చేసి వాయుదేవుడు. ఈ వాయుదేవుడు ఇతను మరొక ముఖ్యమైన దేవుడు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. తను గాలి ఏదైతే ఉందో ప్రాణశక్తి, దానికి ఆద్యుడు. ఏది మన గాలికి అంటే అందరికీ అవసరమే కదా గాలి, ఆ గాలి యొక్క గాలికి ఆద్యుడు ఎవరంటే ఈ వాయుదేవుడే అని చెప్పేసి ఋగ్వేదంలో ఇతను చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇతను శక్తివంతమైన రథసారథి, ఇంద్రుని యొక్క రథసారథి కూడా కూడా అక్కడక్కడ వర్ణించబడింది. అంటే ఇతని యొక్క రథం అనేది ఏంది ఏదైతే ఉందో వేగంగా గాలిలాగా దూసుకుపోతుందట. అంతేకాకుండా ఇంద్రుడికి మిత్రుడు, కొన్ని సందర్భాలలో ఇతను ఇంద్రుడికి మిత్రుడు. ఇంతకుముందు చెప్పుకున్నట్టు మారుతులు ఎవరైతే ఉన్నారో ఆ మారుతులకు ఆ నాయకుడిగా ఇతన్ని చెప్పడం జరిగింది ఋగ్వేదంలో.
సో ఋగ్వేద కాలం ఏదైతే ఉన్నదో ఆ ఋగ్వేద కాలంలో ఆ ఆర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు పూజించిన ప్రముఖమైన పురుష దేవుళ్ళ గురించి మనం ఈ క్లాస్లో చెప్పుకున్నాం. వీళ్ళందరూ కూడా మేల్ గాడ్స్. నెక్స్ట్ క్లాస్లో మనము ఋగ్వేద ఆర్యులు పూజించిన స్త్రీ దేవతల గురించి మనం అందులో క్లియర్గా చెప్పుకుందాము. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా, గతంలో చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you one and all.